నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. మంత్రశాస్త్రమందు మరి మరి వెదికిన మహిత రాఘవేంద్ర మంత్రమహిమ ఘనతనెవరుగాంచగాలేరు నెందున రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. మంత్రశాస్త్రమందు మరి మరి వెదకిన మహిత రాఘవేంద్ర మంత్రమహిమ ఘనతనెవరుగాంచగాలేరు నెందున రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. గారడీలు నేర్చి ఘనతకెక్కిన సాటిరాదు మీదు నామరక్షణందు పుడమినందు భక్తి పూజించ నిత్యము రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. గారడీలు నేర్చి ఘనతకెక్కిన సాటిరాదు మీదు నామరక్షణందు పుడమినందు భక్తి పూజించ నిత్యము రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. పేద గొప్ప ఎనడి భేదమే లేకుండా పాదములను పూర్ణ భక్తి గొలువ మహిత జనులగాచు మంత్రాలయ విహారీ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. పేద గొప్ప ఎనడి భేదమే లేకుండా పాదములను పూర్ణ భక్తి గొలువ మహిత జనులుగాచు మంత్రాలయ విహారీ రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. కల్పవృక్షముగను కామధేనువుగను కొలువదీర్చుకోరు కోర్కెనెప్పుడు స్వప్న దర్శనమున సౌఖ్యాలు గూర్చేటి రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. కల్పవృక్షముగను కామధేనువుగను కొలువు తీర్చు కోరు కోర్కెనెప్పుడు స్వప్న దర్శనమున సౌఖ్యాలు గూర్చేటి రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. భుక్తి ముక్తినిచ్చు పూజించ భక్తిగా వంశమిచ్చు నిలన వదల కొలువ జూపు మహిమనెప్పుడు జనులకు మహితన రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. భుక్తి ముక్తినిచ్చు పూజించ భక్తిగా వంశమిచ్చు నిలన వదల కొలువ జూపు మహిమనెప్పుడు జనులకు మహితన రక్షణిచ్చు గురువు రాఘవేంద్ర. ఇది భక్తితో శ్రీ కోపల్ల హనుమంతరావు గారి రచింపబడ్డ రాఘవేంద్ర శతకములోని రెండవ భాగం.